Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనకి ఎక్కువగా జిడ్డు పట్టిపోయిన ఈ మట్టి ప్రమిదల్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవి ఆల్రెడీ మనం దీపం ఆయిల్ వేసి వెలిగించిన దీపాలు అనమాట. అంటే మనం కార్తీక మాసంలో నెల రోజుల పాటు వెలిగిస్తూ ఉంటాం కదా. ఎక్కువ మనకి మొత్తం ఆయిల్తోనే జిడ్డు పట్టిపోయి ఎక్కువగా మనకి కింద పైన మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది. కడిగేటప్పుడు తొందరగా కడగాలంటే మనకి ఎక్కువగా క్లీన్ అవ్వదనమాట, జిడ్డు అనేది పోదు. సో దాని గురించి ఇక్కడ నేను కొన్ని టిప్స్ చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనం వేసుకునే ముగ్గు, రోజు దేవుని దగ్గర వేసుకుంటాం కదా, ఆ ముగ్గు అనమాట. ముగ్గు వేసుకుంటున్నాను కొంచెం, దాంతోపాటు లిక్విడ్ అనమాట. సర్ఫ్ మనకి ఏది ఉంటే అవైలబుల్ అది, బట్టలు ఉతికే లిక్విడ్. ఆ తర్వాత సాల్ట్ ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక నిమ్మకాయ చెక్క వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి నిమ్మకాయ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఒక నిమ్మకాయ వరకు లేదా 2 నిమ్మకాయలు. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు వంట సోడా అనమాట. ఇవన్నీ వేసుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. తగిన నీళ్ళు, ఇవి దీప ప్రమిదలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని వేడి చేయాలన్నమాట. ఇక్కడ మనకి ముగ్గు పిండి కొంతమందికి ఉంటుంది అవైలబుల్, కొంతమందికి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి అవైలబుల్ ఉండదు. సో అలాంటప్పుడు మనకి గోధుమ పిండి కానీ మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, కొంచెం బియ్యాన్ని మిక్సీలో పట్టి ఆ పిండి కొంచెం రవ్వ రవ్వగా ఉండే బియ్యం పిండిని వేసుకున్నా సరిపోతుంది, లేదా మైదా పిండిని యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనకి ఇది ఇందులో గిన్నెలో నీళ్ళు పోసి ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇక్కడ మరిగించేటప్పుడు మనకి ఇది నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక పొంగిపోయి కింద స్టవ్ మీద పడుతుంది. సో పొంగేటప్పుడు కొంచెం మంటని తగ్గించుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కొంచెం చూసుకుంటే మనకి కింద పొంగిపోయి కింద పడకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాల పాటు మరిగించిన తర్వాత ఈ విధంగా పక్కకు తీసేయాలి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారనిచ్చినా కడుక్కోవచ్చు, లేదా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా మనం ఆ నీళ్ళలోనే మనం ఇలా ప్రమిదల్ని తీసి ఆల్రెడీ అందులో ముగ్గు వేసాం కాబట్టి ఆ ముగ్గు పిండితోనే ఈ విధంగా నేను చేయితోనే ఇలా రబ్ చేసి కడిగేసుకుంటున్నాను. ఇక్కడ మనకి చేయితో కాకుండా కొంచెం ఎక్కువ జిడ్డు ఉంటే ప్రమిదలు ఉంటే కనుక మనకి గిన్నెలతోవే పీస్ ఉంటుంది కదా స్క్రబ్బరు, దాంతోనైనా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇలా ఈ ఆల్రెడీ మనకి ఇందులో లిక్విడ్ వేసాం కాబట్టి సర్పు నీళ్ళతోనే ఈ విధంగా మొత్తం క్లీన్ నీట్గా అయిపోతుంది. నేనైతే దీంతోనే హ్యాండ్స్ చేతులతోనే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత మొత్తం ఈ నీళ్ళతో కడిగిన తర్వాత మళ్ళీ మంచి ఫ్రెష్ నీళ్ళతో ఒకసారి కడిగేసి దీనిని ఆరబెట్టుకోవడమే. ఇవి మనకి పాత ప్రమిదలు అనమాట, అంటే ఒక 2-3 ఇయర్స్ వాడినవి, అందుకనే ఇంత బ్లాక్గా ఉన్నాయి. అవి కొంచెం అంటే మనకి బ్లాక్గా నల్లగా అయిన ప్రమిదలు అయితే తొందరగా క్లీన్ అంటే అవి కాలిపోయింది అయితే అట్లనే ఉంటుంది. కాకపోతే మనకి జిడ్డు అనేది మొత్తం క్లీన్ అయిపోతుంది, ఎక్కడ కూడా జిడ్డు మురికి లాంటిది ఏమి ఉండదు. సో మొత్తం ఈ విధంగా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. వీడియోని అయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. మనకి ఫెస్టివల్స్ అప్పుడు తొందరగా అవ్వాలంటే ఇది ఈజీ టిప్ అనమాట. ఇలా మనం జస్ట్ ఇలా వేడి నీళ్ళలో ఇలా మరిగించుకొని నైటే క్లీన్ చేసుకుంటే పొద్దున కల్లా ఈజీగా మనం దీనిని రెడీ చేసుకోవచ్చు.
సర్పు నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అది వీడియో మిస్ అయిందనమాట. నెక్స్ట్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత నైట్ అంతా ఫ్యాన్ గాలికి పెట్టినా ఆరిపోతుంది. లేకపోతే మనకి ఎండకి పెట్టుకున్నా కూడా ఇవి తొందరగా ఆరిపోతాయి. పూర్తిగా ఆరిన తర్వాత మనం దీనిని డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే అంటే మళ్ళీ ఇంకో ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఎక్కువగా డైలీ పెడతాం కాబట్టి అప్పటికల్లా మనం దీనిని ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ వాసన రాకుండా నీట్గా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్ వాసన రాకుండా ఉంటాయి. ఇలా డబ్బాలో మూత పెట్టి స్టోర్ చేసుకుంటే ఒక డే అంతా ఎండలో ఆరబెట్టుకుంటే నీట్గా ఉంటుంది, వాసన రాకుండా. అలాగే మనకి కొన్నిటికి దీపాలకి గీతలు అవి ఉంటాయి కదా, దాంట్లో పేరుకుపోయిన జిడ్డు మురికి తొందరగా పోవాలంటే మనం చేతితో రుద్దకుండా టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే దీనిని మనం ఇలా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.